నమస్కారం. S1 news reporter, ప్రముఖ పాత్రికేయులు సంతోష్ గౌడ్ గారు మన మధ్య లేకపోవడం చాలా దురదృష్టకరం. ఈరోజు ఉదయం వారు గుండెపోటుతో మరణించడం అనేది, ఆ వార్త వినగానే అత్యంత బాధ, అంటే చాలా బాధ అనిపించింది. ఎందుకంటే ఎక్కడ చూసినా, ఎవరిని చూసినా అందరినీ ఒక ఆప్తుడిలాగా పలకరించి, ఆప్యాయంగా నవ్వుతూ పలకరించే మిత్రుడు, ఆప్తుడు మన మధ్య లేకపోవడం అనేది మనము దురదృష్టకరం అని చెప్పేసి నేను చెప్తా ఉన్నా. వారి కుటుంబానికి మరి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ, మన మధ్య లేకున్నా వారిని చిరస్థాయిగా గుర్తుంచుకునే ఒక మంచి మనిషిని కోల్పోవడం అనేది చాలా దిగ్భ్రాంతి గురి చేస్తుంది. పవిత్ర ఆత్మకు శాంతి కలగాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నా.